అధ్వాన్న హాస్టళ్ళు అట. సిరిసిల్లలో గురుకుల పాఠశాలలో రికార్డులు పరిశీలిస్తున్నటువంటి ఏసీబీ అధికారులు. సో ఇక్కడ రికార్డులు పరిశీలిస్తున్నటువంటి ఏసీబీ అధికారులు మొత్తం అంతా కూడా హాస్టల్లో కూడా ప్రక్షాళన దిశగా Congress పార్టీ అడుగులు పడుతున్నాయి. అపరిశుభ్రంగా వంటగదులు, అపహాస్యంగా మరుగుదొడ్లు, ఆహారం మెను, రక్షిత మంచినీటి సరఫరా ఏవీ లేవు. కోడిగుడ్లు, పాలు పంపిణీ ఫైళ్లకు మాత్రమే పరిమితం. సరుకుల కొనుగోలులో పలు అవకతవకలు, అక్రమాలు. విద్యార్థుల సంఖ్యను ఎక్కువ చేసి చూపిస్తున్నటువంటి వైనం. వారానికి ఒకసారి లేదా నెలకోసారి మాత్రమే వార్డెన్లు రాక రాష్ట్ర వ్యాప్తంగా హాస్టళ్లలో ఏసీబీ తనిఖీల్లో వెలుగులోకి సర్కారుకు నివేదిక, మెరుగైనటువంటి చర్యలకు సిఫార్సులట ఏసీబీ అధికారులు చెప్పినటువంటి పాయింట్స్ ఇవి. తర్వాత నెక్స్ట్ మంత్రులు ఏమంటున్నారు? ప్రతి నెల విద్యార్థులకు ఆరోగ్య పరీక్షలు, ఏ విద్యార్థి నేలపై పడుకోవడానికి వీల్లేదు, మంత్రులు ఎమ్మెల్యేలు నెలకు రోజు సందర్శించాలి, విద్యార్థులకు పోషకాహారం అందించండి, ప్రిన్సిపాల్ను ఆదేశించినటువంటి మంత్రి పొన్నం. సో ఇది ప్రిన్సిపాల్ను ఆదేశిస్తేనో లేకుంటే వీళ్ళు వెళ్ళి పడుకుంటేనో వాళ్ళతో పిల్లలతో మాట్లాడితేనో కాదు, అక్కడ ఉన్నటువంటి వార్డర్లని కరెక్ట్ అయినటువంటి వాళ్ళకి ఆ స్కూళ్ళు భవనాలకు సంబంధించినటువంటి అంశాన్ని అప్పచెప్పాలి. వాళ్ళలో నిబద్ధత ఉండాలి, చిత్తశుద్ధి వాళ్ళకు ఉండాలి. మీరు ఏదో ఒక రోజు పోయి నెలకు రోజు పోయి హాస్టల్లో పడుకొని పిల్లలతో మాట్లాడొస్తే అవి వస్తువులు మెరుగుపడవు. మరొక అంశం ఏంటంటే హాస్టళ్ళు ఇంత అధ్వానంగా పూర్గా ఉన్నాయి అంటే ఎవరి నిర్లక్ష్యం? ఇప్పటికి Congress పార్టీ అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అయింది, ఇప్పటిదాకా ఒక రివ్యూ చేసిండ్రా హాస్టళ్ళ మీద? గత పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ చేసింది మొత్తం అరాచకం చేసి వెళ్ళిపోయిన తర్వాత ఎన్నో ఘటనలు మనం చూసాం. పాము కాటుకు గురై పిల్లలు చనిపోవటాలు, మరోవైపు బల్లిలు తినే ఫుడ్లో బల్లి, ఎలుక, ఎన్నో చూసాం అట్లాంటి ఘటనలు. దానివల్ల కలుషితమై మొత్తం స్కూల్లో ఉన్నటువంటి వందలాది మంది పిల్లలందరూ కూడా హాస్పిటల్ పాలైనటువంటి పరిస్థితులు మనం చూసాం. ఆ Basara triple I T K T R Sabitha Indra Reddy కూర్చొని చట్టాపట్టలు వేసుకొని భోంచేసి వచ్చారు. మొత్తం పెద్ద ఇష్యూ అయిన తర్వాత ఏం ఒరిగింది? పిల్లలకి వాళ్ళ ప్రాణాల మీద ఉన్నటువంటి దాని మీద ఎవరు శ్రద్ధ పెడుతున్నారు? వాళ్ళ చదువు మీద కానీ లేకుంటే అసలు గురుకులాలు పూర్తిగా గాలికి వదిలేసినటువంటి పరిస్థితి లేదా? గత పదేళ్ళు అదే చేశారు, ఇప్పుడు ప్రభుత్వం మేల్కొన్నటువంటి పరిస్థితి. ఇప్పుడైనా మేల్కొన్నారు కాబట్టి ఇక ఎట్లాగో మీరు ఎట్లాగో పొలిటికల్గా ఎంపీ ఎలక్షన్స్ ఈ కోడ్ అంతా ఉండే కాబట్టి సో ఓకే మీరు టైం తీసుకున్నారు వాస్తవానికి కూడా. సో ఇప్పుడు నెక్స్ట్ కూడా దాని మీద కొంచెం దృష్టి పెట్టండి. అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి హాస్టల్స్ ఎట్లా స్ట్రెంగ్తన్ చేయాలనే దాని మీద అంశం మీద దృష్టి పెట్టండి. కొంత స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోండి. తప్పులు తేలితే ఏసీబీ అధికారుల రైట్స్లో తప్పులు దొరికితే ఎవరన్నా వార్డర్లు బాధ్యులు వాళ్ళు తప్పించండి, వాళ్ళ కాంట్రాక్ట్ లీవ్ ఆకండి, వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టండి. ఇట్లాంటివి సీరియస్ చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో ఎవరైనా చేయటానికైనా రేపు పొద్దున ఏదన్నా చేస్తే కూడా భయం భయపడాలి. అరే పిల్లల ప్రాణాలతో చెలగాట మాడద్దు, మాకు వచ్చేది సరిపోతుంది, అనవసరంగా లేనిపోని రిస్కులు తీసుకోవద్దని ఒక భయం వాడిలో కలగాల వార్డర్లు. అట్లాంటి వాళ్ళ మీద సస్పెండ్ చేయండి.